సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కొరకు అన్ని ఏర్పాట్లు చేపట్టడం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ జె నివాస్ పేర్కొన్నారు. వచ్చే నెల నాలుగవ తేదీన కాకినాడ జేఎన్టీయూకేలో నాలుగు బ్లాక్లలో కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ జె నివాస్ పేర్కొన్నారు. కాకినాడ కలెక్టరేట్లో ఆయన విలేకరులతో మాట్లాడారు.
కాకినాడ జిల్లాలో జరిగినటువంటి ఎన్నికలకి సంబంధించినటువంటి కౌంటింగ్ ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి అయింది. కౌంటింగ్ ఏర్పాట్లు అన్నీ కూడా మనం జేఎన్టీయూ కాకినాడ ప్రిమైసెస్లో చేస్తూ ఉన్నాం. మనం నాలుగు బ్లాకుల్లో ఈ కౌంటింగ్ అనేది చేయబోతున్నాము. ఈ నాలుగు బ్లాక్లు కూడా అసెంబ్లీకి ఈవీఎంస్, పార్లమెంట్ ఈవీఎంస్ వేరు వేరు రూములో కౌంటింగ్ చేయడం జరుగుతుంది. అదే రకంగా పార్లమెంట్కి సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్స్ కూడా వేరుగా ఇంకొక రూమ్లో కౌంటింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అండ్ ప్రతి ఒక ఈవీఎం కౌంటింగ్ కోసం పద్నాలుగు టేబుల్స్ రూమ్లో పెట్టడం జరిగింది. Both for constituency and assembly segment, parliament assembly segment కూడా పద్నాలుగు టేబుల్స్ మనం పెట్టడం జరిగింది. అండ్ ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది ఆ రోజు ఎనిమిది గంటలకి మనకు ప్రారంభమవుతుంది. ఈ కౌంటింగ్ అనేది ముందుగా పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియతో మొదలవుతుంది. ఈ పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ both parliament, assembly postal ballot ప్రక్రియ ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది. అదే సమయంలో then ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఈవీఎం కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంది. ఈ కౌంటింగ్ కోసం మనం ఎవరైతే సిబ్బందిని మనం ఎంపిక చేసి వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇస్తున్నాం, ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఇప్పుడు ట్రైనింగ్ అవుతున్నారు. అండ్ ఈటీపీబీఎస్ అంటే ఆన్లైన్లో మనకి వస్తున్నటువంటి ఏవైతే పోస్టల్ బ్యాలెట్ విధానం సర్వీస్ ఓటర్స్కి కల్పించారో దానికి సంబంధించినటువంటి ప్రత్యేక మనం ఏర్పాట్లు కూడా అక్కడ స్కానింగ్ కోసం చేయడం అనేది జరిగింది. అలాగే నిన్ననే పొలిటికల్ పార్టీలు క్యాండిడేట్స్ వాళ్ళతో మీటింగ్ పెట్టి ఎన్ని టేబుల్స్ వేయబోతున్నాము, ఎంతమంది ఏజెంట్లు వాళ్ళను వాళ్ళు అపాయింట్ చేసుకోవచ్చనే వివరాలు కూడా వాళ్ళకి తెలియచేయడం జరిగింది. అండ్ జనరల్ పబ్లిక్కి ముఖ్యంగా తెలియచేయాల్సింది ఏమిటంటే ఆ రోజు ట్రాఫిక్ మనకి డైవర్షన్ ఉంటుంది కాబట్టి ముఖ్యంగా పిఠాపురం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ కూడా అచ్చంపేట నుంచి డైవర్షన్ చేయడం జరుగుతుంది సిటీలో రావడానికి. అదే రకంగా ఇటు సైడ్ కాకినాడ రూరల్ అలాగా ఇట్లా యానం వైపు నుంచి వచ్చినటువంటి వాళ్ళు భానుగుడి జంక్షన్ దగ్గర నుంచి వాళ్ళకి డైవర్షన్ అవ్వడం జరుగుతుంది. కౌంటింగ్ ఏజెంట్ సంబంధించినటువంటి వాహనాలు నాగమల్లి తోట జంక్షన్ దగ్గర ప్రీ వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళ కోసం పార్కింగ్ అనేది ఐటీఐ కాకినాడలో జేఎన్టీయూ ఆపోజిట్లో అరేంజ్ చేయడం జరిగింది. అలాగే పెద్దాపురం సంబంధించిన కాన్స్టిట్యున్సీ సంబంధించింది డిస్ట్రిక్ట్ స్టేడియంలో పక్కనే వాళ్ళకి కావాల్సిన పార్కింగ్ అరేంజ్ చేయడం జరిగింది. కౌంటింగ్ రోజున ఎటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ రాకుండా ఉండడానికి జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ పెట్టడం జరుగుతుంది. అదే రకంగా మరి అక్కడ కౌంటింగ్ సెంటర్లో మూడు అంతస్తు భద్రత ఏర్పాట్లు అక్కడ ఉంటాయి. అంటే సిఆర్పిఎఫ్, అలాగా మనం state armed police force plus state civil police force కూడా అక్కడ ఉండడం జరుగుతుంది. ఎవరు కూడా కౌంటింగ్ అయిన అనంతరం ఆర్ కౌంటింగ్ జరుగుతున్న క్రమంలో కూడా ఎనీ విక్టరీ ప్రొసెషన్స్ కానీ, అదే రకంగా ఏదైనా వాళ్ళ మార్చెస్, సెలబ్రేషన్స్ ఆ రోజు చేసుకోవడానికి వీలు లేదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాము. అండ్ మీడియా కోసం ప్రత్యేకంగా ఒక మీడియా కమ్యూనికేషన్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మీ మీడియా కోసం అక్కడ ఇంటర్నెట్ ఫెసిలిటీ, ఫ్యాక్స్ అండ్ అదే రకంగా మీరు చూడడానికి టీవీ అవన్నీ కూడా అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. మీ మీడియాకు వివరాలు ఇవ్వడానికి ప్రతి కాన్స్టిట్యూన్సీ నుంచి ఒక కోఆర్డినేటర్ని అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళు మీకు ప్రతి ఒక్క రౌండ్ వివరాలు మీ దగ్గర తీసుకొచ్చి అందజేస్తారు. తర్వాత మీరు మీరు సంబంధించినటువంటి ఛానల్స్కి మీరు ఇవ్వచ్చు. అలాగే మీ మీడియాని అప్పుడు కొంత కొంతమందిని ఎవరికైతే పాస్ ఇచ్చామో వాళ్ళని ఒక ఒక్కొక్క చిన్న చిన్న బ్యాచ్ కింద తీసుకెళ్ళి కౌంటింగ్ ప్రక్రియ కూడా ఎక్కడైతే మన అనుమతి ఉన్నటువంటి చోట వరకు తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. ఇవి ఓవరాల్గా మనం చేసేటట్టు ఏర్పాట్లు.